ఎవ్రీవన్, ఏంటి వీడియో స్టార్టింగ్లోనే లగేజ్ ప్యాకింగ్ చూపిస్తున్నాను అనుకుంటున్నారు కదా. మేమైతే ఒక చోటుకైతే వెళ్తున్నాము. ఎక్కడికి వెళ్ళాము ఏంటి అనేది మీకు తెలియాలి అంటే ఈ వీడియోను మిస్ కాకుండా చూడండి. మేము ఎక్కడికి వెళ్ళాము ఏంటి అనేది మీకైతే తెలుస్తుంది. ఇక మాకైతే కావాల్సిన వస్తువులు అనేసి ఇలా బ్యాగ్లో అయితే సర్దేశాను. సింపుల్గా ఇలా అయితే మా లగేజ్ బ్యాగ్ అయితే రెడీ అయిపోయింది. లగేజ్ బ్యాగ్ అయితే సర్దేశాను. అయిపోయిన తర్వాత ఇక మా జర్నీ అయితే స్టార్ట్ అయిపోయింది. రోడ్లన్నీ చూడండి ఎలా నిశ్శబ్దంగా ఉన్నాయో, అసలు ఏం వెహికల్స్ అయితే లేవు. ఫుల్ నైట్ అయితే అయిపోయింది. మేమైతే రైల్వే స్టేషన్కి వచ్చి చూస్తే జనాలందరూ ఇక్కడే అయితే ఉన్నారు. మా పిల్లలైతే ఫుల్ నిద్రలో అయితే ఉన్నారు. వాళ్ళనైతే లేపి తీసుకొని అయితే వచ్చేసాము. వాళ్ళు చూడండి ఎలా ఫీల్ అవుతున్నారో. ట్రైన్లోకి అయితే వచ్చేసాము. మేమైతే ట్రైన్ జర్నీ సేఫ్ పిల్లలతో అని చెప్పేసి ట్రైన్ అయితే బుకింగ్ చేసుకున్నాము. పిల్లలైతే చూడండి ఎక్కిన వెంటనే ఎలా స్టిల్స్ అయితే ఇస్తున్నారో. ట్రైన్లో అయితే ఇలా బెడ్షీట్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. జస్విత అయితే ఓపెన్ చేసేసి పడుకుంది. ఇక 6కి ఆ టైంలో అయితే మేమైతే ఇలా వాటర్ బ్రిడ్జ్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఈ బ్రిడ్జ్ వీడియో చూస్తున్న వాళ్ళు ఎంతమంది చూసారో అనేది కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మేము ఎక్కడికి వెళ్తున్నామో కూడా గెస్ చేయండి. ఈ వీడియో అయిపోయే లోపు అయితే మా పిల్లలైతే ఫుల్గా అయితే నిద్రపోతున్నారని చెప్పేసి లేపలేదు, లేస్తే చూస్తారని చెప్పేసి లేపేశాము. వాళ్ళైతే చూడండి ఫుల్ యాంగ్జైటీ అయితే ఫీల్ అయిపోయారు ఈ వాటర్ అయితే చూసేసి. ఇక మేమైతే రావాల్సిన డెస్టినీకి అయితే వచ్చేసాము. ఇక ఇక్కడ ఎస్కలేటర్ అయితే ఉంది. ఎస్కలేటర్ అయితే ఎక్కేశారు పిల్లలు. ఇలా చూడండి, ప్రజ్ఞ అయితే ఇక్కడ ట్రైన్స్ ఉన్నాయి కదా, వాటిని అన్నిటిని అయితే కౌంట్ చేస్తుంది. ఎంతమంది గెస్ట్ చేశారు? మేమైతే విజయవాడకైతే వచ్చేసాము. ఎందుకు వచ్చాము అనేది కూడా గెస్ట్ చేయండి. మేమైతే రూమ్ దగ్గరికి వెళ్ళడం కోసం అని చెప్పేసి ఒక ఆటో అయితే మాట్లాడుకున్నాము. ఆటోలో అయితే ఎక్కేసాము, వెళ్ళిపోతున్నాము. పిల్లలైతే చూడండి అటుపక్క ఒకరు ఇటుపక్క ఒకరు కూర్చున్నారు. కింద పడతారమ్మా అంటే అస్సలు వినట్లేదు. అటు ఇటు చూసుకుంటూ అన్నీ చూపిస్తూ ఆడుకుంటూ వెళ్ళిపోతున్నారు. మేమైతే ఇక్కడ రూమ్స్ కోసం అయితే తిరుగుతున్నాము. రూమ్స్ అయితే కొన్ని అవైలబుల్గా అయితే లేవు. లాస్ట్కి అయితే ఈ మేఘనా రెస్టారెంట్స్ అయితే దొరికేసింది. ఇక రూమ్ అయితే బుక్ చేసుకొని ఇక రూమ్కి అయితే వచ్చేసాము. ఆ రూమ్లోకి అయితే వచ్చిన వెంటనే కొద్దిసేపు అయితే రెస్ట్ తీసుకున్నాము. రెస్ట్ తీసుకున్నాక ఇక ఫ్రెష్ అప్ అయితే అయిపోయాము, లేట్ అవుతుందని చెప్పేసి. ఇక ఫ్రెష్ అప్ అయితే అయిన తర్వాత బయటకు అయితే వచ్చేసి బయట వ్యూ అయితే బాగుందని చెప్పేసి కొన్ని వీడియోస్ అయితే ఫొటోస్ అని తీసుకొని క్యాబ్ అయితే బుక్ చేసుకొని ఇక బయటకు అయితే వెళ్ళిపోతున్నాము. మేము రూమ్కి అయితే వచ్చేసరికి టైం 7:30 అలా అయితే అయ్యింది. మేమైతే కొద్దిసేపు రెస్ట్ తీసుకొని తర్వాత మేము ఫ్రెష్ అప్ అయిపోయి పిల్లలను అయితే రెడీ అయితే చేసేసరికి టైం 9:30 అలా అయితే అయ్యింది. పిల్లలైతే లేట్ అయింది కదా, ఆకలని ఏడుస్తున్నారని చెప్పేసి ఇక హోటల్కి అయితే వచ్చేసాము. హోటల్లో అయితే టిఫిన్ అయితే ఆర్డర్ అయితే ఇచ్చుకున్నాము. ఎంత పెద్ద ఇడ్లీ పాత్ర ఉందో చూడండి. మేమైతే పూరీలు ఇక దోశ అయితే ఆర్డర్ అయితే ఇచ్చుకున్నాము.
మసాలా దోశ, ప్లెయిన్ దోశ, పూరీలు అయితే 2 అయితే చెప్పాము. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. ఇక మేమైతే వెళ్ళిపోతున్నాము. విజయవాడలో టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. అమ్మవారిని దర్శనం చేసుకుందామని చెప్పేసి సండే టైము. ఇక్కడ చూడండి, ఫుల్గా క్రౌడే అయితే ఉంది. పుట్టేళ్ళు ఇక కోళ్ళు అయితే బలివ్వడానికి కూడా తీసుకొని వచ్చారు. ఇక్కడ అయితే ఆ టెంకాయలు ఆకులు మా దగ్గర తీసుకోండి అని రోడ్డమ్మడి అమ్ముతూనే ఉన్నారు. ఇక్కడ అయితే కృష్ణుని టెంపుల్ అయితే ఉంది, అక్కడికైతే వచ్చాము. మా పిల్లలు చూడండి గోవునైతే ఎంత శ్రద్ధగా మొక్కుంటున్నారో. మేమైతే అక్కడి నుంచి దర్శనం కోసం అని చెప్పేసి వెళ్ళిపోతున్నాము. ఇక్కడ చూడండి, ఫుల్గా రష్ అయితే ఉంది. ఇంత పైకి ఎక్కితే అమ్మవారి దర్శనం అయితే అవుతుంది. మెట్ల ద్వారా అయినా వెళ్ళొచ్చు, లేదంటే లిఫ్ట్ అయితే ఉంది. అన్ని చోట్ల అయితే మేము ట్రై చేసాము. ఫుల్గా అయితే జనాలు అయితే ఉన్నారు. నడిచే దారి అయితే చాలా బెటర్ అనిపించింది. అసలు జనాలు అయితే తక్కువగానే ఉన్నారు. ఇక దగ్గరకైతే వెళ్ళిన తర్వాత చాలా ఎక్కువనే ఉన్నారు. మేము వెళ్ళిన రోజు అయితే ఫుల్గా అయితే ఎండ ఎక్కువ అయిపోయింది. పిల్లలైతే భలే సతాయిచ్చేశారు. అయితే కంప్లీట్ అయ్యేసరికి టైం 2 o'clock అయితే అయ్యింది. ఆకలి అవుతుందని చెప్పేసి ఇలా హోటల్కి అయితే వచ్చాము. వీళ్ళైతే ఫుడ్ ఇంట్లో ప్రిపేర్ చేసుకొని వచ్చి ఇలా అక్కడ అయితే సర్వ్ చేస్తున్నారు. ఫుడ్ అయితే చాలా టేస్టీగానే అనిపించింది. ఇక్కడ నుంచి మేము ఎక్కడికి వెళ్ళాము ఏంటి అనేది ఇంకొక వీడియో అయితే ఉంది, తప్పకుండా చూడండి. నచ్చితే లైక్.